ఈ బోకుగాడు శ్రీకాంత్ గాడు వాడు కడుపుకు అన్నం తింటున్నాడా, లేకపోతే పెండ తింటున్నాడా, లేకపోతే ఇంకేమన్నా తింటుండో వాడి గురించి మాట్లాడాలంటే అసహ్యం వేస్తుంది. కానీ వారు మీ కబంధ హస్తాల్లోకి పోయి మళ్ళీ దేశానికి ఇంకోసారి స్వతంత్రం కావాలని కొట్లాడే రోజు తీసుకొని వద్దాం అనుకుంటున్నారా? నువ్వు మాట్లాడిన బూతులు నేను మాట్లాడదలుచుకోలేదు. గాంధీ మహాత్ముడిని అవమానించినటువంటి ఈ దుర్మార్గుణ్ణి, ఆడపిల్లల విషయంలో మాట్లాడినటువంటి ఈ దుర్మార్గుణ్ణి ఇమీడియట్ గా శిక్షించాలి. వాడు ఏడున్నా సరే వాడిని లాక్కొని వచ్చి వాడిని అరెస్ట్ చేసి లోపల బొక్కలో పడేయాలి. లేదంటే ఇట్లాంటి వాళ్ళు దుర్మార్గులు దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళ మీద పడి ఏడవడం కాదు, దేశాన్ని అవమానం. ప్రపంచ దేశాలే ఆయన్ని గౌరవించి మహాత్మా అని పిలిస్తే ఈ దుర్మార్గుడికి ఏమో వచ్చిందంట రోగం. దరిద్ర నాయాలా, ఎడమకాలు చొప్పుతో కొట్టాలరా నిన్ను. ఇంకొకసారి గాంధీ మహాత్ముడిని అవమానిస్తే మీ గాడ్సే దొంగ నా కొడుకు మహాత్మా గాంధీని చంపినటువంటి జాతిలో మీరు మాట్లాడతారా? వెధవల్లారా, గాంధీ మహాత్ముడిని అవమానించినటువంటి ఒక్కొక్కరిని ఉరిదీయాలే.
కాల్వ సుజాత, ఇప్పుడే నేను ఒక వీడియో చూస్తుంటే నేను ఏదో యాక్టర్ శ్రీకాంత్ని చాలా బెదిరిస్తున్నావు, భయపట్టిస్తున్నావు, ఆ, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. దేశము, గాంధీ, గో నువ్వు అందులో అన్నీ బాగానే ఉన్నాయి కానీ నీ లాంగ్వేజ్ ఆడేదాని మీద ఉండి అట్లా మాట్లాడు చాలా గలీజ్గా అనిపిస్తున్నది. సో నువ్వు ఆ లాంగ్వేజ్ తోటి నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు బరితెగించిన దానివని అర్థమైంది. సో కాల్వ సుజాత, నువ్వు ఒక కల్తీ దానివని నాకు ఇంకా మంచిగా అర్థమైంది. నువ్వు ఇంకొకటి అన్నావమ్మా, అది ఏంది, అది చెడ్డి గ్యాంగ్ అని ఏమో అన్నావు. చెడ్డి గ్యాంగ్ అనేవాడు ఎంత కరెక్టో నాకు తెలియదు. అండ్ స్వాతంత్రం ఇంకో ఆ, పోరాటం చేయాలా అన్నావు. ఎస్, పోరాటం చేయాలి, కాంగ్రెస్ తోటి పోరాటం చేయాలి, కాంగ్రెస్ ముక్త్ భారత్ కావాలి. సిగ్గు శరం ఉండాలి నీకు, బేకూఫ్ దానా అని నేను ఎందుకు అంటున్నా, ఒక ఆడదాని అయినా కూడా అంటే నీ అసొంటోళ్ళకు అసొంటి భాషనే అర్థమవుతుంది కాబట్టి అంటున్నా. I'm sorry guys, I have to use this because that is the language she understands. నీకు ఆ, భారతదేశము, గాంధీ, ఆ, గాడ్సే అని చాలా మాట్లాడుతున్నావు. చరిత్ర ఏం తెలుసే నీకు? ఫస్ట్ గద్దీ చోరు ఎవడో తెలుసానే? ఆ? నెహ్రూ ఒక్క ఓటు వచ్చిన దాంతో ప్రైమ్ మినిస్టర్ అయిండు, గద్దీ చోర్. ఫస్ట్ ఓట్ చోర్ ఎవడో తెలుసానే నీకు? ఇందిరాగాంధీ, ఎమర్జెన్సీ పుట్టినవానే అప్పటి వరకు నువ్వు.